రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. తన రెక్కల సహాయముతో నీ గుడిని నిర్మించినట్టి సాలె పురుగు నేను కానయో శివయ్యా, అంత భక్తి నాకు లేదయో శివయ్యా. సాలె పురుగు నేను కానయో శివయ్యా, అంత భక్తి నాకు లేదయో శివయ్యా. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. ఏటికెళ్ళి గంగ తెచ్చి అభిషేకము చేసినట్టి గజరాజును నేను కాదయో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. గజరాజును నేను కాదయో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. ఆభరణము లేని నీకు ఆభరణము అయినట్టి కాలనాగు నేను కాదయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. కాలనాగు నేను కాదయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. నీ యందు భక్తితోటి తన కనులను పెట్టినట్టి కన్నప్పను నేను కానయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. కన్నప్పను నేను కానయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. తనయుని తల నరికి నైవేద్యము పెట్టినట్టి సిరియాలుని నేను కాదయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. సిరియాలుని నేను కాదయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి.
తన కడుపుల ప్రేగులతో వీణను మ్రోగించినట్టి రావణుణ్ణి నేను కాదయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. రావణుణ్ణి నేను కాదయ్యో శివయ్యా, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్యా. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. శివరాత్రి రోజున నీ పూజలు చేసినట్టి ఈ భక్తులను చూడయ్యో శివయ్యా, ఈ భక్తులను చూడయ్యో శివయ్యా. రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి. మంచి పూజలున్నవి మంచి భజనలున్నవి.